ఈ ఇరవై ఐదు నామాలు ఎక్కడ చెప్తున్నాడో అక్కడ సహస్రం చెప్పినంత శక్తి మీకు అంత గొప్ప నామాల నామాలు నేను చెప్తాను మీరు కూడా చెప్పండి సింహాసనీషి లలితా మహారాజ్ఞి వరాంకుషా చాపిని త్రిపురా చైవ మహా త్రిపుర సుందరీ సుందరీ చక్రనాథా చ సామ్రాజ్ఞీ చక్రిణీ తథ చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియా కామకోటి చక్రవర్తిని మహావిద్యా శివానంగవల్లభా సర్వటలా కుళనాథ ఆనాయనాథ సర్వామ్నాయ నివాసి శృంగారనాయిక చేతి